సుఖపడ్డాక కష్టపడితే చాలా కష్టంగా ఉంటుంది. అదే కష్టపడ్డాక సుఖపడితే చాలా సుఖంగా ఉంటుంది. నేను నా ఇంటర్ చదువుతున్నప్పటి నుంచి కష్టపడుతూనే వచ్చాను. అంటారు కదా, చదువున్నోడికి డబ్బుండదు, డబ్బున్నోడికి చదువబ్బదు అని. ఆ రోజుల్లో మాకు ఫైనాన్షియల్ గా సపోర్టే లేదు. అమ్మ ఒక్కతే కష్టపడేది. నాకు ఒకవైపు చదువుకోవాలనేసి చాలా ఇంట్రెస్ట్ ఉండేది, ఇంకోవైపు ఎంతో కొంత అమ్మకి ఫైనాన్షియల్ గా హెల్ప్ చేయాలి అని కూడా ఉండేది. ఈ రెండింటిని ఒకేసారి చేయడం ఎలా అనేసి చాలా ఆలోచించేదాన్ని. లక్కీగా నేను ఇంటర్ జాయిన్ అయినప్పుడు నాకు చిన్న పార్ట్ టైం జాబ్ దొరికింది. లేట్ చేయకుండా వెంటనే జాయిన్ అయిపోయాను. నా కాలేజ్ 9 to 4 ఉంటే నేను జాబ్ కి 5 to 8 వెళ్ళేదాన్ని. పార్ట్ టైం జాబ్ ఏం చేశాను అనుకుంటున్నారా? మా ఇంటి దగ్గరలో ఒక డెంటల్ హాస్పిటల్ ఉండేది. అందులో రిసెప్షనిస్ట్ గా జాయిన్ అయ్యాను. అక్కడికి నేను నా బుక్స్ తీసుకొని వెళ్ళేసి టైం దొరికినప్పుడంతా చదువుకునేదాన్ని. నా ఫ్రెండ్స్ కొందరు కాలేజ్ నుంచి వచ్చాక ట్యూషన్స్ కి వెళ్ళేవాళ్ళు, కానీ నేను మాత్రం కాలేజ్ నుంచి వచ్చాక ఇక్కడ జాబ్కి వచ్చేదాన్ని. నేను కష్టపడి తీసుకున్న ఫస్ట్ శాలరీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంతకీ నా ఫస్ట్ శాలరీ ఎంతో కూడా చెప్తాను. కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటది, మనం కష్టపడింది ఎటూ పోదు, ఏదో ఒక రూపంలో మనకి తిరిగి వస్తుంది అనేసి. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను ఒకటే అనుకునేదాన్ని, ఫైనాన్షియల్ గా ఇండిపెండెంట్ గా ఉండాలి, అలా ఉంటేనే మనకి సొసైటీలో ఒక రెస్పెక్ట్ అన్నది ఉంటుంది. లక్కీగా నాకు నచ్చిన ప్రొఫెషన్ ని నేను సెలెక్ట్ చేసుకొని అందులో సక్సెస్ ని పొందుతున్నాను. ఇంతకీ నేను ఫస్ట్ శాలరీ ఎంత తీసుకున్నానో చెప్పలేదు కదండి. ఇంటర్ చదువుతున్న రోజుల్లో నాకు నేను సంపాదించుకున్న డబ్బులు 1500 రూపాయలండి. అవి నా బుక్స్కో ఫీజుకో సరిపోయేవి. ఇంతకీ నా డ్రెస్ ఎలా ఉంది? నచ్చితే ఇక్కడ ట్యాగ్ చేశాను, చెక్ చేయండి.